కుల సంఘాలకు ఎవరినైతే ఏకగ్రీవంగా ఎన్నుకుంటారో అటువంటి వారికి రాష్ట్ర అర్చక సంఘము సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని చెప్పి మాకు తెలియజేసినారు. ముఖ్యంగా ఈరోజు డోన్ తాలూకానే కాదు, నంద్యాల కర్నూలు జిల్లాలలో వేలాది కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు గర్ల్స్ హై స్కూల్కి 1000 కోట్ల రూపాయల ఆస్తి, రామాలయానికి 1500 కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా మాజీ దివంగత నేత మాజీ ఎమ్మెల్యే కొట్రికే వెంకటశెట్టి గారి కుమారుడు కొట్రికే మనవడు కొట్రికే హరికిషన్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఎంతో అత్యున్నతమైన స్థలాలను, సెంటర్లో ఉన్న స్థలాలను ఇచ్చి దాతృత్వం చాటుకున్నారు. గతంలో కొంతమంది నాయకులు ఎక్కడో ఊగా వాళ్ళు ఎవరో పేర్లకు ఎవరో దానం చేసిన వాళ్ళకి పేర్లు పెట్టుకునే సంస్కృతి కాకుండా ఈరోజు రెండు జిల్లాలకే ఆదర్శం, రాయలసీమకి ఆదర్శం కొట్రికే వెంకటశెట్టి గారి కుటుంబ సభ్యులు ఈరోజు గర్ల్స్ హై స్కూల్ నందు, తర్వాత అదేవిధంగా రామాలయం నందు కూడా స్థలం ఇచ్చి కులమతాలకు అతీతంగా బీసీలో మా జాతిపిత అయినటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినం రోజు కూడా మాకు అక్కడ స్థలం ఇచ్చి దళిత బీసీలను కూడా వాళ్ళ అగ్రహారంలో మాకు కూడా అవకాశం కలిగించినందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా హరికిషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా 82, 83 చిన్ననాటి నా స్నేహితుడు, నా స్నేహభావంతో ఈరోజు ఆ దేవాలయం ఆ విద్యాలయంలో మాకు బీసీలకు సంబంధించిన జాతిపితల కార్యక్రమానికి చైతన్యించినందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కూడా ప్రసాదించాలని చెప్పి శ్రీ అమ్మవారిని, తర్వాత అదేవిధంగా కొండపేట జ్యోతిర్లింగేశ్వర స్వామి, రేణుకా ఎల్లమ్మేశ్వరి దేవి, తర్వాత అంగాలమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి, సర్వదేవతల యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి గతంలో కూడా వీళ్ళ జేజీనాయన మీద ఆ రోజు ఒక దుర్మార్గుడు హత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఇంకోటి, వీళ్ళ కుటుంబం మీద ఎవరైతే హత్య ప్రయత్నం చేస్తారో వీళ్ళు ఇంకా అంతకు పదింతలు ఎదుగుతారనేది నిదర్శనమైంది. నిన్న ఆర్యవైశ్య సంఘాన్ని వేలాది మంది కలిసి ఈరోజు నిన్న ఎన్నుకోవడం అనేది ఆయన శుభపరిణామం. ఆయన డోన్ మున్సిపల్ చైర్మన్గా కూడా ఈ అగ్రగణ్యం చేస్తారని చెప్పి, అదేవిధంగా మా బీసీ సంక్షేమ సంఘం కూడా పార్టీలకు అతీతంగా ఆయన కోసం డోన్ పట్టణమంతా పాదాభివందనాలు చేసి మా మిత్రుడిని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా అందరి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.